హాయ్ ఫ్రెండ్స్, మేము కొత్తగా ఛానల్ పెట్టినాము, YouTube channel. మా ఛానల్ పేరు ఏం పేరు అంటే Deepti Family Vlogs. ఈ రోజు నుంచే మొదలు పెడుతున్నాం మేము. ఇదిగో ఈ సామాన్లు తెచ్చారు మా ఆయన, మా మావయ్యన. అయిపోయి ఈరోజు తెచ్చారు. ఈరోజే మొదలు పెట్టాము YouTube channal. ఈరోజు సామాన్ కోసం కూడా చెప్పేస్తాను చూడండి. ఎల్లుల్లిపాయలు ఎంత,
ముప్పై,
పచ్చిమిరకాయలు,
ఇరవై,
అల్లము,
అదొక యాభై,
ఉల్లిగడ్డలు, ఉల్లిపాయలు
ఉల్లిపాయలు ఒక అర కిలో,
చెప్పు.
ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు, ఇంకా ఎండుమిరపకాయలు,
ఈ ముప్పై ఐదు, ఇది ముప్పై.
ఇది ధనియాలు, ఇది జీలకర్ర.
ఇదే ఫ్రెండ్స్ ఒక చిన్న వీడియో. నా పేరు దీప్తి, మా వారి పేరు రాజు. మాకు పాప ఉంది, పాప పేరు రాణి. ఇదిగో ఆడుకోవడానికి ఇప్పుడే వెళ్ళిపోయింది స్కూల్ నుంచి వచ్చి. ఇదే వీడియో. మాకు సపోర్ట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ సబ్స్క్రైబ్ వల్ల మేము ఇంకా ఇంకా వీడియోలు తీయాలని ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది. మా వీడియో నచ్చితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఈ చిన్న వీడియో అంతే, బాయ్.